Hello friends, welcome to my channel. చూశారు కదండి, ఇక్కడ కవర్లు అట్టలు చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ నిన్న మొన్న వచ్చేసరికి ఏ కవర్లు ఎంత రేటు పడతాయి, వేటికి వాడాలి, అలాగే ఏ అట్టలు ఎంత రేటు పడతాయి, ఎంత వేటికి వాడాలో చెప్పాను కదా. ఈరోజు వచ్చేసరికి ఏం చెప్తున్నానంటే, మనం మసాలా వ్యాపారం స్టార్ట్ చేసేటప్పుడు కవర్లు అనేది ఏ సైజు ఎంత పెట్టి తెచ్చుకోవాలి, అంటే ఒకేసారి బల్క్గా తెచ్చుకోవాలా లేకపోతే కేజీ కేజీ తెచ్చుకోవాలా, అలాగే అట్టలు వచ్చేసరికి స్టార్టింగ్ ఎన్ని కేజీలు తెచ్చుకోవాలి, అలాగే వచ్చేసరికి మనం అట్టల్ని ఎలా తగ్గించమని అడగాలో ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుందన్నమాట. ఓకేనండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, కవర్లు వచ్చేసరికి మూడు రకాల కవర్లు, 4 4 3 3 2.5 3 సైజు కవర్లు. నేను ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పాను ఏ ఏ ఎంత రేటు పడిద్దో. ఇప్పుడు ఏంటంటే అసలు మనం మసాలా వ్యాపారం స్టార్ట్ చేసేటప్పుడు కేజీ తెచ్చుకోవాలా లేకపోతే ఒక 4-5 కేజీలు తెచ్చేసుకోవాలా అని డౌట్ వస్తుంది. కాకపోతే మనం మసాలా వ్యాపారం స్టార్టింగ్లో వచ్చేసరికి అయినా సరే కేజీ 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 తెచ్చుకోవచ్చు, లేకపోతే అర కేజీ కూడా ఇస్తారు, అలా అయినా తెచ్చుకోవచ్చు అనమాట. స్టార్టింగ్ కాబట్టి అర కేజీ వచ్చేసరికి ఒక 5 రూపాయలు ఎక్కువైనా అర కేజీ అయినా తెచ్చుకోవచ్చు. అర కేజీ, పావు కేజీ, కేజీ మూడు రకాలు ఇస్తారు. మనము తెచ్చుకుంటే మ్యాక్సిమం అర కేజీ తెచ్చుకునేటట్టు చూస్తే సరిపోయిద్ది. కాదు మేము ఎఫర్ట్ చేయగలం, కేజీ తెచ్చుకోగలం అని అనుకుంటే కేజీ తెచ్చేసుకోవచ్చు, లేకపోతే అర కేజీ తెచ్చి అయినా స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, నేను అలాగే వీటిల్లో సైజు కవర్లు కూడా చెప్పాను. 4 4 సైజు కవర్లు, అలాగే 3 3 సైజు, 2.5 3 సైజు కవర్లు అండి. అలాగే వీటిని వచ్చేసరికి వేటికి యూజ్ చేస్తారో కూడా నేను వీడియోలో చెప్పాను. 4 4 సైజు కవర్లు వచ్చేసరికి తాలింపులకి, ధనియాలకి, మసాలాకి, తినే సోడాకి, బఠానీకి యూజ్ చేస్తారు. అలాగే వచ్చేసి 3 3 సైజు కవర్లు అనేవి గసాలు, జీరా, మిరియాలు, చెక్క, లవంగము వీటికి యూజ్ చేస్తారనమాట. 2.5 3 సైజు కవర్లు వచ్చేసరికి యాలక్కాయలు, లవంగాలు, జీడిపప్పు, కిస్మిస్ ఇలా ఈ రకాలకి యూజ్ చేస్తామన్నమాట. కొంతమంది ఏంటంటే కొన్ని రకాలు తీసుకొచ్చి తక్కువ, అంటే ఇప్పుడు 4 3 3 సైజు కవర్లో వేయాల్సిన 2.5 3 సైజు కవర్లో కూడా వేసుకుంటారనమాట. ఎందుకంటే కొంచెం నిండుగా ఉండిద్దని అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే మేము వేసే దాని ప్రకారం అయితే మీకు చెప్తున్నాను అనమాట. ఓకేనండి, చూసారు కదండి, ఇక్కడ అట్టలు చూపిస్తున్నాను. మనము మసాలా వ్యాపారం మొదలు పెట్టేటప్పుడు ఏ ఏ అట్టలు వచ్చేసరికి ఎన్ని కేజీలు తెచ్చుకోవాలి చూసి తెచ్చుకోవాలన్నమాట. మనం మసాలా వ్యాపారం స్టార్టింగ్లో కాబట్టి 2-2 కేజీల కాడికి తెచ్చుకోవచ్చు అనమాట. ఒక 2 కేజీలు తెచ్చుకుంటే మనకు వచ్చేసరికి 55 రూపాయలు అలా పడిద్ది. మనం తక్కువ తెచ్చుకుంటున్నాం కాబట్టి 1 రూపాయి 2 రూపాయలు ఎక్స్ట్రా పడవచ్చు అనమాట. ఓకేనండి, మీరు స్టార్టింగ్లో మాత్రం ఒక 2 కేజీలు మాత్రం తెచ్చుకునేటట్టు చూడండి. 6 11 సైజ్ అయినా, 7 11 సైజ్ అయినా, 8 11 సైజ్ అయినా ఇలా మూడు రకాలు తెచ్చుకునేటప్పుడు 3 రోజులు 6 కేజీలు తెచ్చుకుంటే సరిపోయిద్ది.
అవి వచ్చేసరికి ఒక్కొక్కటి 55 రూపాయల కాడికి వేసుకున్న 330 అలా వచ్చేస్తాయి అనమాట, 6 కేజీలు కలిపేసేసి. అలా స్టార్ట్ చేసుకునేటప్పుడు మాత్రం ఇలా చాలా తక్కువ తక్కువ పెట్టి తెచ్చుకుంటే వాటిని రొటేషన్ చేసుకోవచ్చు అండి. తర్వాత తర్వాత ఎక్కువ ఎక్కువ పెట్టి తెచ్చేసుకోవచ్చు. అప్పుడు మాత్రం మీరు రొటేషన్ అయినప్పుడు మాత్రం చాలా ఎక్కువ తెచ్చుకుంటేనే మీకు రూపాయి అనేది మిగులుతుంది అనమాట. ఓకేనండి, చూసారు కదా, మనం మసాలా వ్యాపారం స్టార్ట్ చేసేటప్పుడు కవర్లో అట్టలు ఎన్నెన్ని కేజీ తెచ్చుకోవాలో ఈ వీడియోలో చెప్పాను. అలాగే నెక్స్ట్ సరుకు ఎయ్యి ఎంత క్వాంటిటీలో తెచ్చుకోవాలో స్టార్టింగ్లో నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానమాట. ఓకేనండి, మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుందన్నమాట. ఓకేనండి, మీకు ఇంకా మసాలా వ్యాపారంలో ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్లో కంపల్సరీ అడగండి అండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకేనండి, వీడియో అన్నా పెడతాను. ఓకేనండి, బాయ్ అండి.